మేము పెద్దనా ఓట్లు మనకే ఈసారి.
ఏ అభివృద్ధి చేశారని ఓటేయాలి నీకు?
ఇంతకుముందు ఎలక్షన్లకు ఏం చేయలేదు కాబట్టి రెండు వేలు ఇచ్చాం.
ఈసారి ఏమన్నా అభివృద్ధి చేసేది ఉందా?
చేసాంగా అభివృద్ధి. రెండు వేలు ఉన్నదాన్ని మూడు వేలకు మార్చాం. మూడు వేలు తీసుకో, మూసుకొని ఓటేసుకో. ఏమిరా కోపం చెప్తాను, అద్దనుకుంటావా?
ఆ, అలా కాదు సార్, మీ డబ్బులు చేతికి లేదని ఇంకా అలా చూసా.
ఇందా తీసుకో. ఇంతకు గుర్తు గుర్తుందా?
ఆ, ఐదేళ్ళయింది, నువ్వే గుర్తులో, నీ గుర్తు గుర్తే ఉంటుంది.
ఇంతకుముందు ఎలక్షన్ కనబడి మళ్ళీ ఇప్పుడు కనబడితే ఏం గుర్తుంటుంది?
నీ గుర్తు చెప్పు.
మర్చిపోయా గుర్తా? అది మురికి కాలువ గుర్తు. మన పార్టీకి తగినట్టు ఎప్పుడు పారుతూనే ఉంటుంది.
ఆ, ఇదేం గుర్తు, నేను ఎక్కడ చూడలే.
అందుకే పట్నం వాళ్ళు మన నియోజకవర్గంలో అడుగు పెడితే మన గుర్తు వాళ్ళంతట వాళ్ళే తెలుసుకుంటారు.
నిజమే అన్న, మా ఊళ్ళో కూడా మురికాలు ఎక్కడ పడితే అక్కడనే పారుకుంటూనే ఉంటారు.
అట్లుంటది మన పరిపాలన.
ఇంతకు పార్టీ పేరే చెప్పలేదు.
ఆ పార్టీ పేరు కాలువ పార్టీ. సరే ఇంకేం, ఓటేసేసేయి. ఇంట్లో ఎవరైనా ఉన్నారా?
నా అందా ఉన్నా. ఏంది what do what?
ఎవరు తమ్ముడు ఇంట్లో? పెద్దలు ఎవరు లేరా తమ్ముడు ఇంట్లో?
ఎవరున్నారయ్యా నీ పరిపాలనకి ఇంట్లో? అందరు పక్క రాష్ట్రానికి వెళ్ళి బతుకుతున్నారు.
ఆ పక్కడి నియోజకవర్గాన్ని కూడా నేను అభివృద్ధి చేస్తున్నానా?
అవునే, నాకు డౌట్, నీ పార్టీ కార్యకర్తలు ఎవరు రాలేదా నీ వెంట?
నేనే తీసుకురాలేదు.
ఎందుకు?
వాళ్ళకి ఇచ్చే డబ్బులు మీకు ఇవ్వచ్చు. ఒక్కొక్కడు నాలుగు వేల నుంచి పదివేల వరకు అడుగుతున్నారు.
నిజమా? నీ మీద ప్రేమతో ఎవరు రారా?
ఆ ప్రేమ వాళ్ళు ఏమన్నా లవర్సా? వాళ్ళు జయ కొడతారు, మేము డబ్బులు కొడతాం.
మరి నాయకుడు వర్ధిల్లాలని నిద్రవారాలు ఆ, అన్నం తినకుండా పనిచేస్తారు ఎందుకు?
సాయంత్రం అయితే వాళ్ళకు బీర్లు బిర్యానీలు పెడదాం కదా.
అవునా?
మూడు వేలు తీసుకో, మూసుకొని ఒకటి వేసుకో.
ఆ, వీడు అడగకుండానే గాంధీ తాతని చేయితో పెట్టేశాడు.
గుర్తు మురికి కాలువ గుర్తు.
ఆ, ఇదేంది ఇలా ఉంది?
అది అట్నే ఉంటుంది కానీ మూసుకొని ఒకటి వేసుకో. ఆ, నాకు డౌట్, నీకు ఇంతకు ఈవీఎం మిషన్ తెలుసా? నువ్వు ఇదే కదా తొలిసారి ఓటు వేయడం. నీకు ఇంతకు ఈవీఎం మిషన్ అంటే ఎరికేనా?
ఆ, నాకు టైలర్ మిషన్ తెలుసు, పాల మిషన్ తెలుసు, కానీ ఈవీఎం మిషన్ అనేది తెలియదు సార్.
ఆ,
వేసేసాడు, బాగా.
బండికాడ ఏం చేస్తాను రా?
సరే వస్తున్నా.
మార్కెట్కి పోయినావా?
పోయినా.
అదే లొల్లైంది తెలిసిందా?
తెలియదు.
పొలం కాడికి పోవాలి.
సైలెంట్గా వెళ్ళిపోతా, పని బాగుంది.
బాయ్ ఎటు పోతాను?
ఏంటిరా బామ్మరిది, పొలకడ పని ఉన్నది.
పిలువురా పిలువురా, మేము బాగానే రా.
పిలుస్తాను ఆగురా బాయ్ కదా.
చెప్పురా బామ్మరిది.
ఏం కూర బా?
టమాటా పప్పురా.
ఊకట మాత్రం పప్పేనా? చికెన్ మటన్ లేదా? చికెన్ మటన్ నాకు సిగ్గుపడ్డావు బా.
పోయిన వారం వండింది బామ్మరిది.
మొన్న వారం కనుకనే నా ఇంట్లోకి వెళ్ళలే.
అవును బామ్మరిది.
అరే మన మార్కెట్లో ఏమైందంటున్నావు, ఆమె బాగా తెలిసి ఉంటుంది, అడుగు.
మొన్న మార్కెట్లో ఏమన్నా అయిందా అత్త, తెలిసిందా?
బావతో కలిపి ఇప్పుడు మీటింగ్ పెట్టిగా.
ఏం లేదు బామ్మరి, టైంపాస్ కూర్చున్నాం.
ఏమైంది బా, మన మార్కెట్ ఏదో జరిగిందట.
అబ్బా నీకెట్ట తెలిసిందిరా?
బా బయటకు వస్తా,
ఎటు బామ్మరిది?
కొద్దిగా పనుంది.
సరే పోయి రా. వీనికి షుగరా రా బామ్మరిది, ఊరికే పోతాడు ఐస్ పాస్ సెలవేండి ఇప్పటికి.
ఏ బా, అందరు నీ లెక్కుంటారా?
గట్లనే బామ్మ ఒకటేసారి.
నా అంగట్లో వస్తే డౌట్ వచ్చింది.
ఏం చూస్తున్నారా బామ్మరిది?
నాకు అంత తెలుసు బావా.
అన్న ఇవరకు బాగా అని చెప్పును.
నీకు అవసరం, మాకు ఎన్నో ఉంటాయి.
ఏం లేరా మన మార్కెట్.
ఏయ్ గంగదేవి చెప్పేది.
చెప్తే ఏమన్నా అరిగిపోతుందా?
కూరగాయల కాడ బేరం ఆడంగా పక్కకుంటే ఒక ఆంటీ వచ్చింది. ఆంటీని గెలికారు. గెలికితే అలా రిలేటివ్ వచ్చి ఇక చుట్టుముట్టి పొట్టు పొడి ఆమె ఇక.
దానికే ఇంత సిగ్గుపడతానా?
ఆంటీ కోతే అంత సిగ్గుపడతావా? అమ్మాయి అమ్మాయిలు పోతే సిగ్గుపడాలి కదా.